గణేష్ గారు మంచి విషయాలు చెప్పారు. ఆయన మనసులో ఉన్న బాధ, ఆయన ఆవేదన వెలిబుచ్చారు. అందులో నిజమే ఉన్నది. మరి ఎవరినో నిలబెట్టి
ఎలక్షన్ ముందు కాంట్రిబ్యూషన్ చేయదలుచుకోలేదు. ఎమ్మెల్యే గారు ఎవరు టికెట్ ఇచ్చినా మన ఆధ్వర్యంలో, మన పార్టీ ఆధ్వర్యంలో పనిచేస్తారా వాళ్ళకి ఇవ్వండి. బాధ్యతగా పనిచేసే వాళ్ళకి ఇవ్వండి. పార్టీకి ఎవరైతే కమర్షియల్తో పనిచేసే వాళ్ళకి ఇవ్వండి. ఇదివరకే ఆ నామినేటెడ్ పోస్టులు అందరూ పనికి చెత్తకిచ్చిండు. ఒక్కడు కూడా పార్టీకి పనిచేసేవాడు కాదు. ఒక్కడు కూడా పార్టీకి పని చేయరు. ఇప్పుడు కూడా పని చేయరాదు. పదవులు కూర్చుని స్టేజ్ మీద కూర్చుంటున్నారు. పైసా పని వచ్చిన నాయకులను ఇబ్బంది పెడతాం, కార్యకర్తలు ఇబ్బంది పెడతాం, మేము పదవులు పొందుతాం. అది ఎంతవరకు కాస్త గమనించాలి. ఎందుకంటే దయచేసి నేను ఎవరిని ఇబ్బంది పెట్టి మాట్లాడుతున్నా పార్టీ.
మరి గెలిచే వాళ్ళు కూడా గెలిపించుకున్నా మనం కష్టపడి అతను కూడా మనం కూడా పార్టీ గెలిచినా గెలుస్తున్నారు. మన 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఉండే వ్యక్తి అని చెప్పి నేను కూడా పెద్దలు కోరుకుంటున్నాను. ఇంకా mptc తరఫున మాజీ mptc
గట్టిగానే మాట్లాడతారు, గుర్తు పెద్దగా ఉండదు.
బాధ్యత గట్టిగానే ఉంటుంది.
మైక్ లేకుండా మాట్లాడతారు.
మైక్ దగ్గర మాట్లాడతారు.
ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటాం, రేపు గెలిచినాక కాంగ్రెస్ వస్తున్న ఆలోచన చేస్తున్నారు కొంతమంది ఉన్నారు. మీకు అందరికీ తెలుసు. నేను వాస్తవాలు మాట్లాడితే మీకు అందరికి ఇబ్బంది అనిపిస్తుంది. నాయకులు కార్యకర్తలకు ఎవరికి ఇబ్బంది లేదు, నాయకులకే ఇబ్బంది ఉంది. ఒక నాయకుడు ఉన్నాడు మండలంలో, అంత దొంగలను పోషిస్తూ ఉంటాడు. వాళ్ళు ఊళ్ళో కాంగ్రెస్లతో పనిచేస్తూ ఉంటారు. మండలానికి వచ్చే వరకల్లా ఎమ్మెల్యే దగ్గరికి పోయి లేనిపోని అబండాలు లేపుతా ఉంటారు. ఇలా పార్టీల పరిస్థితి ఏ విధంగా ఉంది? గ్రామాలకు వెళ్ళి ఒక్కసారి సమీక్ష చేసిరా మీరు? ఏ నాయకుడు ఏడ పని చేస్తున్నాడు? టీఆర్ఎస్ కార్యకర్త టీఆర్ఎస్ కార్యకర్త పనిచేస్తున్నాడా? కాంగ్రెస్ నాయకులతో మిలాఖత్ అవుతున్నారా? ఇలా నా గ్రామంలో పరిస్థితి చూసుకుంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. 5-6 సార్లు ఎమ్మెల్యే గారు కూడా చెప్పిన ఎవరు పట్టించుకున్న పాపన లేదు. ఒర్రి ఒర్రి సప్పుడే కూకున్నాం, చేతులు కట్టుకొని కూర్చున్న పరిస్థితి వచ్చింది. ఒక కార్యకర్తకు కరెంట్ అందరికీ పేరు పేరున ఒకరు లేరు, వేదిక మీద చాలా మంది ఉన్నారు. ముందటున్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ సమావేశం ఇంతకన్నా ముందే 2-3 పర్యాలు వేసుకుంటే కార్యకర్తలు అందరూ ఒక తాటి మీద ఉండే ఆస్కారం ఉండే. ఇప్పుడు ఎలక్షన్స్ రాగానే సమీక్ష సమావేశం పెడితే అది వేరే రకంగా ఉంది. ఎందుకంటే గ్రామాల పరిస్థితి ఎట్లా ఉందంటే ఊళ్ళోకి వచ్చే వరకల్లా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలు ఒకటే అవుతున్నాయి. ఆడ ఎవడైతే మంచిగా పని చేస్తాడో వాడిని నిష్ఠురం అవుతున్న వాళ్ళతోటి. మండలానికి వచ్చే వరకల్లా టీఆర్ఎస్ పార్టీ అవుతుంది. ఇక్కడ వాస్తవాలు మాట్లాడమంటే మాట్లాడతాను నేను, ఎందుకంటే.